హాయ్ అండి, welcome back to my channel. నేను మీ గాయత్రిని. ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను. పన్నీర్ బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో అన్నీ చక్కగా ఎంత మసాలాలు పడతాయో అన్నీ చెప్తాను అండి. ఇదిగోండి పన్నీరు, దీన్ని మనం పీసులుగా కట్ చేసుకొని ముందు ఇది ప్రిపేర్ చేసుకోవాలండి. దీన్ని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇది కట్ చేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ మనం మసాలాలు అన్నీ వేసి ఒక 15 మినిట్స్ అయినా ఒక పక్కనే నానబెట్టి ఉంచుకోవాలండి. నేనైతే ఇక ఈ సైజు కట్ చేసుకుంటున్నాను పీసెస్. పెద్దవైనా కట్ చేసుకోవచ్చు, చిన్నవైనా కట్ చేసుకోండి. ఇది మళ్ళీ ఫ్రై చేయాలి వేరేగాను, అందుకే మరీ చిన్నవైతే బాగా గుండలాగా అయిపోతాయి. పన్నీర్ బిర్యానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వేరేగా మసాలాలతో మనం నానబెట్టుకొని అప్పుడు మళ్ళీ బిర్యానీ మసాలా అనేది మళ్ళీ అది వేరేగా వేసుకోవాలి. దీని మసాలాకి దానికి సంబంధం లేదు. ఇదిగోండి, ఇలా ముక్కలు నేను ముందుగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటానండి. ఫస్ట్ కారం తీసుకోవాలి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. కారం దానికి ఎంత పడుతుందో అంత కారం, కొంచెం మసాలా పౌడరు, కొంచెం సాల్ట్, కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడరు, కొంచెం ధనియా పౌడర్ తీసుకోవాలి. సరిపోతుందండి. వీటిని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలండి. మరీ పలచగా చేసుకోకండి, ఎందుకంటే ఈ పన్నీర్ అన్నీ కూడా ఇందులో డిప్ అవ్వాలి కదా. కొంచెం పొడి పొడిగా అయితే అన్నిటికీ పన్నీర్ పట్టదు. అందువల్ల కొంచెం వాటర్ వేసుకొని లిక్విడ్లా చేసుకుంటే ఇదిగోండి ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి దీన్ని. దీంట్లోకి ఇప్పుడు పన్నీర్ ముక్కలన్నీ మనం వేసుకోవాలి.
ఇలా కలిపేసుకోవాలండి. పన్నీర్ నార్మల్గానే ఉప్పు కారం పెట్టి ఫ్రై చేసుకున్నా సరే టిక్కాలు చాలా టేస్ట్గా ఉంటాయి కదా. పన్నీర్ అంటేనే టేస్ట్గా ఉంటుంది. అందులో ఈ మసాలాలు అన్నీ వేసి చక్కగా ఒక పక్కన పెట్టేసుకొని అది మామూలుగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలా ఉట్టినోటిని కూడా తినేయాలనిపిస్తుంది. ఇదిగోండి, ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మసాలా ఆకు, టమాటా, క్యారెట్, వెజిటేబుల్స్ ఏమైనా ఉంటాయంటే గ్రీన్ పీస్ ఒకటి, బీన్స్ ఒకటి అవి వేసుకోవచ్చండి. బీట్రూట్ గట్రా ఏం వేసుకోకూడదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మిల్ మేకర్ వాడకండి. మిల్ మేకర్ వాడటం వల్ల ఏమవుతుందంటే వీటి ఫ్లేవరు పెద్దగా ఏం అనిపించదు మనకి దానివల్ల. కాబట్టి మిల్ మేకరు వాడకండి, ఇవే తీసుకోవాల్సినవి. ఇక రైస్ అయితే నేను కడిగేసి ఉంచుకున్నాను, గ్లాస్ రైస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్ ఇంట్లో తయారు చేసుకున్నదేనండి. చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తానండి ఎలా చేయాలో. వర్షం అయితే చాలా బాగా పడుతుందండి, చాలా చల్లగా ఉంది. ఇలాంటి వాతావరణంలో వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. ముందు నెయ్యి వేసుకుంటాను కొంచెం, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్రతి దానికి వాడుకుంటే చాలా బాగుంటుందండి. అంటే కొంతమందికి ఫ్లేవర్ నచ్చదు, మ్యాక్సిమం అందరికీ కూడా నచ్చుతుంది. అందులో ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే ఇంకా బాగుంటుందండి. ఆయిల్ ఒక 3 గరిటెలు వేసుకున్నాను, కొంచెం వేడవ్వాలి. నేనైతే నెయ్యి అయితే ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. మిగడ మీద మేము పాలు వేయించుకుంటాం, ప్యాకెట్ పాలు అయితే కాదు, గేదె పాలు తీసుకుంటాం, ఆవు పాలు తీసుకుంటాము. ఆ మిగడ నేను స్టోర్ చేసుకొని ఒక 15 డేస్కి, 20 డేస్కి అప్పుడు దాన్ని మిగడని నేను నెయ్యి తయారు చేసుకుంటానండి. చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా పూస పూసలాగా నెయ్యి ఉంటుందండి. ఒకసారి అది కూడా నేను వీడియో చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, నూనె మరిగిపోయింది, మసాలాకు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అండి, క్యారెట్ కూడా వేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు టమాటా వేసి ఫ్రై చేస్తాను. కొంచెం బాగా వేగాలండి ఇది. ఇది కొంచెం వేగేసరికి మనం ఈ పన్నీర్ కలుపుకున్నాం కదా, దీన్ని అయితే మళ్ళీ మనం పక్కనే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై కాదు, మామూలు షాలో ఫ్రై. ఆయిల్ కొంచెం వేసుకొని, అందుకే నాన్ స్టిక్ వాడమని చెప్తున్నాను. నాన్ స్టిక్ అయితే అంత ఆయిల్ పట్టదు కదా, అంటదు కూడాను.
ఇదిగోండి, పక్కన ఇంకో ప్యాన్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా వేసుకున్నాను. అంత ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు, ఒక 2 గరిటెలు అయితే సరిపోతుంది. ఇవి ఎంత పడతాయో అంతే క్వాంటిటీస్ కొంచెం వేసి ఇవి ఫ్రై చేసుకుంటానండి. అలాగని ఎక్కువగా ఒకసారి వేసి ఫ్రై చేసుకోకూడదు. అలాగని డీప్ కూడా ఫ్రై అవ్వాల్సిన, మరీ బాగా డార్క్గా ఫ్రై అవ్వకూడదు, గట్టిగా అయిపోతుంది పన్నీరు. మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసుకొని కొంచెం వేసేసి ఫ్రై చేసుకుంటే బేగా ఫ్రై అయిపోతాయండి. ఒక్కసారి ఇదంతా వేసేసినా సరే ముద్దలాగా అయిపోతుంది. చిన్న పసుపు అయితే వేసుకున్నానండి. నేను ఎప్పుడు కొంచెం ఏవైనా ఇలాంటి ఫ్రైలు ఉంటే పసుపు వేసుకుంటానండి. పసుపు వేసుకోవడం వల్ల ఫ్రై బాగా అవుతుంది, అంటుకోవండి. ఎగ్గలకైనా సరే ఎగ్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం పసుపు వేసి ఆయిల్లో ఫ్రై చేయండి, ఎగ్ అంటదు. ఇదో ట్రిప్ అవుతుంది. ఇంకా నాకు ఇంకా 2 ట్రిప్పులకు వస్తుందండి. అంటుకోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. పన్నీర్ కూడా ఫ్రెష్ది మంచిది తీసుకోవాలండి. తీసుకుంటే మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత పగిలిపోకుండా వీడిపోకుండా ఉంటుంది పన్నీరు. అలాగని పన్నీరు డీప్ ఫ్రై చేయకూడదు, జస్ట్ ఫ్రై అయితే చాలు. ఇదిగోండి, ఇలా ఫ్రై అవుతుంది. ఈలోపు మనకి ఇగో ఆనియన్స్ ఇంక ఏగుతున్నాయి. ఇంకొంచెం వేగితే అప్పుడు టమాటా వేస్తాను. టమాటా వేసి అప్పుడు మసాలాలన్నీ వేస్తానండి. నాన్ స్టిక్ అయితే చక్కగా అంటుకోకుండా ఫ్రై అయిపోతాయండి. మామూలు సిల్వర్ కళాయి ఇవన్నీ అయితే సగం పన్నీరు కళాయికి అంటిపోద్ది. ఇంకొంచెం ఫ్రై అయితే తీసేస్తాను. స్మూత్గా ఉండడం కోసమే ఫ్రై చేయాలండి పన్నీరు. మరీ ఎక్కువ ఫ్రై చేసినా గట్టిగా రబ్బర్ ముక్కల్లాగా అయిపోతాయి. ఇదిగోండి, ఇంక టమాటా వేస్తాను. టమాటా వేస్తాను. కొంచెం మగ్గితే అప్పుడు మసాలా వేస్తాను. ఈలోపు మనకు పన్నీర్ అయిపోతుంది. పన్నీర్ అయిపోయిందండి, తీసేస్తాను. ఈ మాత్రం ఫ్రై అయితే చాలండి, ఎక్కువ అవసరం లేదు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ వేసాను, ఇంకో 2 స్పూన్లు వేసుకోవాలి. 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మసాలా పౌడర్ కూడా ఒక 2 స్పూన్స్ మసాలా పౌడర్ వేసుకుంటాను, సరిపోతుందండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు రైస్ వేసి కొంచెం ఫ్రై చేసుకుంటాను. ఇదిగోండి, రెండో ట్రిప్ అవుతుంది, పన్నీరు అయిపోయింది. ఈ ఆయిల్ కూడా మళ్ళీ నేను లాస్ట్లోని దాని బిర్యానీ పైన వాడతానండి. ఇదిగోండి, అన్నీ ఫ్రై అయిపోయి చూసారా, అంత డీప్గా ఏం ఫ్రై చేయలేదు. పీస్ కూడా చాలా స్మూత్గా చూడండి, స్పాంజ్లా ఎలా ఉందో. ఇలాగే ఉండాలండి, ఎక్కువ డీప్ ఫ్రై చేయకూడదు. ఇవన్నీ ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఫ్రై చేసింది ఇంకా ఆయిల్ కొంచెం ఉంది కదా, ఇది బిర్యానీ అంతా అయిపోయిన తర్వాత పైన వేస్తానండి, ఏది వేస్ట్ అవ్వదు. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే అప్పుడు రైస్ వేసి ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. మసాలా ఇంట్లో చేసుకున్న మసాలా లోటు కదా, మంచి ఘాటు కూడా ఉంటాయి. అందుకే ఎక్కువ వేయక్కర్లేదండి, కొంచెం వేసుకోవచ్చు ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అయితే. ఇంకా రైస్ వేసుకుంటానండి. ఆయిల్ అంతా వచ్చింది కదా బయటికి. రైస్ వేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసి అప్పుడు వాటర్ వేసుకుంటాను. కొంచెం ఫ్రై అయితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇంకా రైస్ ఫ్రై అయిపోయిందండి. ఇదిగోండి, వాటర్ వేసుకుంటున్నాను. తెలిసిందే కదా, గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు. ఇంకా తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోవడం. కొంచెం వాటర్ దగ్గరికి అయిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలండి స్టవ్. బాయిల్ అవుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుంటాను పొయ్యి. ఇదిగోండి, కావచ్చింది, ఇంకొంచెం పదనుంది. ఇలాంటప్పుడు మనం పన్నీరు పైన వేసుకోవాలి. వేసుకుంటే అలా మగ్గిపోతుంది. ఇదిగోండి పన్నీరు అలా పైన స్ప్రెడ్ చేసుకోవాలండి.
అంటే ఫ్లేవర్ కొంచెం పడుతుంది అనేసి దీనికి. ఈ పన్నీర్ ఫ్రై చేసిన తర్వాత సగం ముక్కలు మామూలుగానే తినేస్తామండి, అంత బాగుంటాయి. మామూలుగానే పన్నీర్ చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఈ ఆయిల్ కూడా ఉంచుకున్నాను కదా, ఇది కూడా పైన అలా వేసుకుంటాను. మసాలాతో ఉంది కదా, బాగుంటుంది. ఒక 5 మినిట్స్ ఉంటే అయిపోతుందండి. మళ్ళీ మూత పెట్టేసుకొని కవర్ చేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది. ఇంకా మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటేనే అయిపోయిందండి. ఇదిగోండి అయిపోయింది. తీసేటప్పుడు కొంచెం ఇలాగా తీసుకొని ఇలా సర్వ్ చేసుకోవడమే పీసులతో పాటు. వేడి వేడిగా భలే ఉంది కదా. ఈ వర్షం పడేటప్పుడు ఇలాంటి వేడి వేడి తినాలనిపిస్తుంది. అందులో ఇది చాలా బాగుంటుందండి, పన్నీరు పలావు సూపర్గా ఉంటుంది. చికెన్లు మటన్లు మనం తింటూనే ఉన్నాం కదా, ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి రైతాతోని పన్నీరు బిర్యానీ రెడీ. బాగుంటే ఒక కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.